హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను ఈవినింగ్ స్నాక్స్కి sorakaya appalu చేశానండి. ఆ సొరకాయ అప్పాలని sorakaya garelu అని కూడా అంటారు. మా తెలంగాణ సైడ్ అయితే సొరకాయ అప్పాలని అంటారు. ఫస్ట్ నేను ఆఫ్టర్నూన్ ఫ్రీగా ఉన్నాను కదా అని సొరకాయని తురిమి పెట్టుకున్నాను. అందుకని అది కొంచెం కలర్ చేంజ్ అయ్యింది, ఫ్రిడ్జ్లో పెట్టాను. ఈవినింగ్ తీసాను చేద్దామని. దీనికి కావలసిన పదార్థాలు నువ్వులు, బియ్యపిండి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీల జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర అండి. ఫస్ట్ పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ చేసుకోవాలండి. ఆ పేస్ట్ మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం గరుగ్గా చేసుకోవాలి. నేనైతే ఇలా కొంచెం రఫ్గా చేసుకున్నాను పచ్చిమిర్చి పేస్ట్. మనము ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయ తురుములో ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. ఈ సొరకాయ అప్పాలైతే చాలా టేస్టీ ఉంటుందండి. హాల్లోకి అయితే వాసన ఎలా వస్తుందంటే మా పిల్లలు ఎప్పుడెప్పుడా అని ఇలా తీసి ఒక వాయి తీసే వరకే మళ్ళీ ప్లేట్ పట్టుకొని వచ్చి వెయిట్ చేస్తుంటారు. అంత బాగుంటుంది. అందరు చాలా ఇష్టంగా, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ సొరకాయ తురుములో పచ్చిమిర్చి పేస్ట్ వేశాక కొత్తిమీర కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, కరివేపాకు, నువ్వులు నువ్వులు కూడా వేయించకుండానే వేసుకోవాలి. ఎలాగో ఆయిల్లో డీప్ ఫ్రై అవుతుంది కాబట్టి వేయించకుండానే నువ్వులు వేసుకొని సాల్ట్ వేసుకో బియ్యపిండి వేసుకోవాలి. ఈ బియ్యపిండి ఏంటంటే సొరకాయ తురుములో వాటర్ వస్తాయండి. ఆ వాటర్కి ఎంత సరిపోతుందో అంత పిండి కలుపుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడు కరెక్ట్గా వేసుకోవాలి. కొంచెం పిండి మొత్తం కలిపాక కలవడం కొంచెం కష్టం అవుతుంది. అందుకని దానికి తగినంత సాల్ట్ ఫస్టే వేసుకోవాలి. ఇలా ఫస్ట్ కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ దాని వాటర్ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా మనం పిండి కలుపుకోవాలి. ఇది ఇంకా లూజ్గా ఉందండి. టై టైట్ అయితే కొంచెం వాటర్ చల్లుకొని లూజ్ చేసుకోవచ్చు. ఇలా లూజ్గా ఉంటే మనకి సరిపోయేంత పిండి ముద్ద చేతికి వచ్చేంతవరకు పిండి యాడ్ చేసుకుంటూ మనకి కావాల్సినంత పిండి కలుపుకోవచ్చు. నేనైతే ఇక పిండి మొత్తం కలిపేశాను. ఇలా పిండి మొత్తం కలిపేసుకున్నాక ఆయిల్ ఈ కలిపేలోపు ఆయిల్ స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్నాక ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దాని మీద ఆయిల్ పెట్టేసి అలా అయితే ఈజీగా తీయడానికి వస్తుంది. ఇలా కావాల్సిన సైజులో పెద్దగా చేసుకుంటే అవి విరిగిపోతుందండి. మామూలు మీడియం సైజ్ చేసుకోవాలి. మీడియం సైజ్ చేసుకొని ఇలా చేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టేసేయాలి. నూనె ఈలోపు నూనె వేడైందా లేదా చెక్ చేసుకోవాలి. కొంచెం చిన్న పిండి ముద్ద వేసుకొని అది పైకి వచ్చింది అనుకుంటే నూనె కాగినట్టు. అలా నూనె వేడయ్యాక మనం ఇలా ఒత్తుకున్న గారెని ఆయిల్లో వేసుకోవాలి. ఫస్ట్ ఒకటి వేసుకోవాలండి, అది కాలుతూ ఉంటుంది. ఆ లోపు ఇంకొకటి ప్ర గారె చేసుకొని ఒక్కొక్కటి కాలుతూ ఉంటే వేసుకోవాలి. మనం పెట్టుకున్న ప్యాన్ సైజుని బట్టి మనం ఒకటా రెండా మూడా అందులో ఎంత ప్లేస్ ఉంటే అంత వేసుకుంటూనే ఉండాలి. ఇలా వేసుకుంటూ ఉంటాము. పిల్లలు అలా వేస్తూ ఉంటే అలా తింటూనే ఉంటారు. పిండి అయిపోతూ ఉంటుంది కానీ గారెలు ఆడ నిలువ అయితే ఉండవు. ఇలా వేస్తూ ఉంటే అలా తింటూ ఉంటారు, ఇలా వేస్తుంటే అలా తింటూ ఉంటారు. అవి వాళ్ళకి సరిపోనే సరిపోవు, అంత టేస్టీగా ఉంటాయి. కాకపోతే మా హస్బెండ్కి ఆయిల్ ఫుడ్ అని సరిగ్గా తినరండి. అందుకని ఒకవేళ ఆయిల్ ఫుడ్ తినని వాళ్ళు ఏం చేయాలి అంటే దీన్ని గోధుమ పిండిలో, ఇది సేమ్ ప్రాసెస్ గోధుమ పిండిలో దోశ పిండిలాగా చేసుకొని దోశలాగా పెన్నం మీద కొంచెం తిక్కుగా ఉంచుకొని పెన్నం మీద ఒత్తుకోవచ్చు, దోశలాగా పోసుకోవచ్చు. అలా అయితే కొంచెం ఆయిల్ తక్కువ, ఆయిల్ లేకుండా తినొచ్చు. ఇలా అయితే కొంచెం ఎంతైనా ఆయిల్ బాగా పీల్చుకుంటుందండి వీటికి. కానీ మా పిల్లలకి ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై ఆయిల్లో ఫ్రై చేసినవే ఇష్టమని ఇలా చేశాను. ఇలా ఫ్రై అయ్యాక ఒక్కొక్కటి ఫ్రై ఒక్కొక్కటి కాలుతూ ఉంటుంది, ఒక్కొక్కటి వేస్తూ ఉంటాము. బాగా డీప్ ఫ్రై కాకుండా కొంచెం మెత్తగా ఉండేటట్టే చూసుకోవాలి. వేడి వేడిగా తింటే ఆహా ఎంత బాగుంటుందో. యాక్చువల్గా సోరకాయ వెయిట్ లాస్కి కూడా యూజ్ అవుతుంది, కానీ మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసినాం, నల్లిఫై సేమ్ సెట్ అయిపోయింది. ఇలా సమ్మర్ హాలిడేస్లో మీరు కూడా పిల్లలకి ఈ ఈవినింగ్ స్నాక్ ట్రై చేయండి. చాలా తొందరగా అయిపోతుంది. ఒక ఫ్రీగా ఉన్నప్పుడు తురుము పెట్టుకోవాలి, కావాలనుకున్నప్పుడల్లా చపాతీ పిండిలాగా కలిపేసుకొని చేసేయడమే. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thanks for watching.